ఎంతటి కష్టమున్నా డబ్బు సమస్య శాశ్వతంగా దూరం చేసే ఒక చిన్న పరిహారం శుక్రవారం రోజున ప్రయత్నం చేయండి. ఒక మట్టి ప్రమిదం తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని నిండుగా ఉప్పును వేసి ఆ తర్వాత 5 లవంగాలను అందులో ఉంచి ఈశాన్యంలో, అంటే మీ ఇంట్లో ఎక్కడైతే ఈశాన్య భాగం ఉంటుందో అక్కడ ఉంచి దాని మీద ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా 5 శుక్రవారాలు చేసి చూడండి. మీకున్న ఎలాంటి డబ్బు సమస్య అయినా సరే శాశ్వతంగా దూరం అవుతుంది. అలాగే శుక్రవారం నాడు ఎవరైతే ఆవులకు మేత వేసి నెయ్యి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని ఆవులకు తినిపిస్తే మంచిది. ఈ విధంగా కొన్ని వారాలు ప్రయత్నం చేసి చూడండి. మీకున్న అప్పుల బాధలు కూడా దూరం అవుతాయి. ఈశాన్య భాగంలో ఉంచిన ఆ ఉప్పుని మరుసటి రోజున తీసి ఎక్కడైనా పారే నీటిలో వేయవచ్చు, లేదంటే బోర్వెల్లో వేయవచ్చు.